నమస్తే, welcome to news hour. Details చూద్దాం. కృష్ణా నదికి భారీగా వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందకు వదిలారు. కృష్ణమ్మ ఒడ్డున ఉన్న విజయవాడ నాలుగు రోజులుగా ముంపులోనే ఉంది. కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తాయని తొలుత భావించారు. కానీ విజయవాడ ముంపుడికి అసలు కారణం బుడమేరు కాలువ అనే విషయం చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల నుంచి వచ్చే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే ఈ వాగే ఇప్పుడు విజయవాడకు దుఃఖదాయనిగా మారింది. ఇందుకు కారణం మానవ తప్పిదాలే. బుడమేరు కాలువ ఒక మేజర్ డ్రైన్ లాంటిది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పంట పొలాల్లోని మిగులు నీరును తీసుకెళ్లే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం సమీపంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీ కొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకుని ముందుకు సాగుతుంది. విసన్నపేట, తిరువూరు నుంచి వచ్చే ఏరులు సైతం దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివారులోని సింగ్ నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం పదకొండు వేల క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో నాటి ప్రభుత్వం జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద రెగ్యులేటర్ని నిర్మించారు. అది చిన్నపాటి జలాశయాన్ని తలపిస్తుంది. ఈ హెడ్ రెగ్యులేటర్ ద్వారా కిందికి వరదని ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి మళ్లింపు కాలువను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రాహీంపట్నం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లోని వృధా నీటిని సైతం దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు.
బుడమేరకి రెండు వేల ఐదులో సుమారు డెబ్బై వేల క్యూసెక్ల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు అధికారులు. అయితే తర్వాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్ని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువను ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్లతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం ఎనభై ఐదు వందల క్యూసెక్లు మాత్రమే. అయితే గత ఎనిమిది ఏళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. ఏపీ విభజన అనంతరం టీడీపీ ప్రభుత్వంలో ఐదు వందల కోట్ల రూపాయలతో బుడమేరు ఆధునీకరణను ప్రతిపాదించాయి. ఈ కాలువ భవానీపురం, విద్యుద్ధారపురం, సింగ్ నగర్, పాయకపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీ మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండ్ సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకి ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇల్లు నిర్మించారు. ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలతో నాలుగు రోజుల క్రితం అరవై వేల క్యూసెక్కులకు పైగా వరద వచ్చింది. దీంతో బుడమేరు మళ్లింపు కాలువకు పలుచోట్ల గండ్లు పడి ఆ నీరంతా నగరంలోకి ప్రవేశించింది. జక్కంపూడి, సింగ్ నగర్, వాంబే కాలనీ, పాల ఫ్యాక్టరీతో సహా పలు ప్రాంతాలు నీట మునిగాయి. సింగ్ నగర్ వరద కూడా తోడై దిగువ ప్రాంతాల్లోని గ్రామాలను ముంచెత్తింది. దీనంతటికి కారణం మానవ తప్పిదమే. శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి తగ్గుతుంది. ప్రాజెక్టు ఆరు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతుంది. డ్యాం ఆరు రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా తొంభై తొమ్మిది వేల ఆరు వందల పదిహేను క్యూసెక్ల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ కి డ్యాం అధికారులు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుగా ఉంది. శ్రీశైలం కుడి ఎడమ గట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతుంది.
తుఫాను భీభత్సానికి తెలంగాణలో సూర్యాపేట జిల్లా కోదాడ భారీగా నష్టపోయింది. వరద ప్రభావిత ప్రాంతాలైన కోదాడ పట్టణంతో పాటు రూరల్ గ్రామాలకు కూడా భారీ నష్టం వాటిల్లింది. తొగ్గరాయి, కూచిపూడి గ్రామాల్లో తీవ్రమైన నష్టం వాటిల్లగా అక్కడ పరిస్థితులు ఇప్పుడే కుదుట పడుతున్నాయి. ముప్పై నుండి నలభై సెంటీమీటర్లకు పైగా వర్షం కురవడంతో కోదాడ పెద్ద చెరువు నుండి అలుగు పారింది. ఇక అలుగు నుంచి వచ్చిన వరదతో పట్టణంలోని లోతట్టు ప్రాంతాలైన షిర్డి సాయినగర్, శ్రీనగర్ కాలనీ, నయానగర్లు వరదలలో మునిగాయి. కోదాడలోని ఒక్కో కాలనీలో సుమారు వెయ్యి కుటుంబాలు ఉండగా ఒక్కొక్క కుటుంబం రెండు లక్షల వరకు నష్టపోయామని బాధితులు వాపోయారు. వరద వస్తుందని కట్టుబట్టలతో పునరావాస కేంద్రాలకు వెళ్లిన బాధితులు తిరిగి ఇళ్లకు చేరుకోగా వరద ఉన్నదంతా ఊడ్చేసింది. కొన్ని చోట్ల తిండి గింజలు కూడా తడిసిపోయాయి. మొన్నటి వరకు విష జ్వరాలతో బాధపడిన లోతట్టు ప్రాంతాల ప్రజలు వ్యాధులు సోకుతాయని భయంతో వణికిపోతున్నారు. కోదాడలో ఇటీవల కురిసిన వర్షానికి వరదలో కొట్టుకుపోయి ఇద్దరు వ్యక్తులు మరణించారు. కోదాడ పక్కనున్న పెద్ద చెరువు మూడు వందల ఎకరాల మేర ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. పెద్దవాగు నుండి అలుగు పోస్తే ఆ నీళ్లు సమీపంలోని తమ్మర వాగులో కలిసి చివరకు అవి పాలేరు వాగులో కలుస్తాయి. తమ్మర వాగును ఆక్రమించి వాగు ప్రక్కన శ్రీనగర్ కాలనీ, షిరిడి సాయినగర్ సమీపంలో స్థిరాస్తి వ్యాపారులు వెంచర్లు వేశారు. దీంతో పెద్ద చెరువు నుంచి వచ్చిన వరద వెంచర్లలోని ఇళ్లతో పాటు వాగు పక్కన ఉన్న కాలనీలను ముంచెత్తింది. వాగు ఆక్రమణల వల్ల ఈ పరిస్థితి వచ్చిందని పురపాలక నీటిపారుదల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
కోదాడ మండలం తొగర్రాయి విలేజ్. మొన్న వచ్చిన వర్షానికి నారాయణపురం చెరువు కట్ట దిగి మా ఊరి మీద వరద బీభత్సం సృష్టించింది. ఈ వరదలో మా ఇల్లు కొట్టకపోయింది. మా ఇంట్లో ఉన్న బంగారం, వెండి, ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్ని కొట్టకపోయింది. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోలేదు. తొందరగా ప్రభుత్వం వచ్చి మాకు న్యాయం చేయాలని, తొందరగా ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
పారి కూడా అంతా పోయింది, ఇల్లు అంతా ఆగమైంది, బియ్యం పోయినాయి, ఏడు క్వింటాలు బియ్యం పోయినాయి, అన్ని పనిముట్లు అన్ని పోయినాయి, బట్టలు పోయినాయి. తినటానికి అన్నం లేదు, ఏమి లేవు. ఆ బియ్యం అన్నీ ఒక పావు.
కోదాడలో వరద బీభత్సానికి ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోగా మరికొన్ని చోట్ల కార్లు కూడా కొట్టుకుపోయాయి. మరికొన్ని నీట మునిగాయి. కోదాడ వద్ద కొట్టుకుపోయిన వాహనాల కోసం ముళ్ల పొదల్లో వెతుకుతున్నారు. ఒకటి రెండు రోజుల్లో సమగ్ర సర్వే చేసి ఆక్రమణలపై కఠిన చర్యలకు అధికారులు సిద్దమవుతున్నారు. ఆనవాళ్ల మండలంలోని రూరల్ గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. తొగర్రాయి, కూచిపూడి, గొండ్రయ్యల గ్రామాలు పూర్తిగా నీటి మునిగాయి.
తొగర్రాయి విలేజ్, కోదాడ మండలం. ఇక్కడ మనకి మొన్న వచ్చినటువంటి వరద దాటికి మా ఇంట్లో వస్తువులు కానీ ఏం లేవు. కాంపౌండ్ వాళ్ళు మొత్తం పడిపోయింది. ఇంట్లోకి వరద వచ్చేసింది. ఉన్న రైస్ ప్యాకెట్స్ మొత్తం తడిసిపోయింది. తినే వస్తువులు, సా- ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తం కూడా కొట్టుకుపోయినాయి. ఏం లేవన్నమాట. కానీ మాకు ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఆ, ఎటువంటి సహాయ సహకారాలు ఏం అందలేదు. కనీసం ఫుడ్ కూడా ఎవరు పంపించేంత ఇది ఏం లేదు. కనీసం వండుకుని తినడానికి సరుకులు ఏమీ లేవు. దయచేసి ప్రభుత్వం ఆందు దయ ఉంచి ఏమైనా ఆ, మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కోదాడ మండలం కూచిపూడి తొగర్రాయి గ్రామానికి ఎగువ ఉన్న నారాయణపురం, చిలుకూరు, కొండాపురం, కటకంగూడెం చెరువులు కట్టతెగి వచ్చిన వరదతో తొగర్రాయి గ్రామం ఆనవాలే కోల్పోయింది. గత శనివారం వచ్చినటువంటి భారీ వరదతో పశువులు, ఇళ్లు కొట్టుకుపోయాయి. పాత కొత్త గ్రామాలను కలుపుతూ వాగుపై ఉన్న వంతెన కొట్టుకుపోయింది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి.
రావటం వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, మనుషులమే కొద్దిగా అటు పారిపోయాను. ఇల్లులో ఏమి ఆశించేది లేదు మాకు, అంతా ఆగమైపోయింది. కట్టుకున్న బట్టలతో నెట్టపోయిన అట్టే ఉన్నాం కానీ ఇంట్లో ఒక వస్తువు కూడా లేదు. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయాను పరిస్థితి. తలుపులు పోయినాయి, ద్వారబంధాలు పోయినాయి, ఇంట్లో ఒక వస్తువు వండుకోవటానికి కూడా లేదు. ఎవరో మీకు దగ్గర పెడితే మేము తినేటట్టు ఉన్నాం. ఇప్పుడు మా పరిస్థితి అర్థం చేసుకోండి దయచేసి. అధికారులు ఎవరు రాలా, మా కోసం పట్టించుకునే వాళ్ళే లేరు మమ్మల్ని. ఇక్కడ రైతులే వచ్చి కొద్దిగా అన్నం పెట్టి పోతున్నారు, అందరికీ వండి వాళ్ళని తిందూరండి అని పిలుస్తున్నారు. పోతున్నాం, వస్తున్నాం, ముద్ద తింటున్నాం, వచ్చి మా పని మేము చేసుకుంటున్నాం. దయచేసి మీరు గమనించండి మమ్మల్ని. వల్ల మేము సత్య.
ఇక ఇంట్లో ఉన్నటువంటి బట్టలు, వస్తువులు, గేదెలు, టీవీలు, ఫ్రిడ్జ్లు వరదలో కొట్టుకుపోయాయని బాధితులు వాపోయారు. తమని ఎవరూ పట్టించుకోలేదని, ఎవరూ సహాయం చేయలేదని, పట్టించుకునే నాదుడే లేడని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే తక్షణ సహాయక చర్యలు చేపట్టి తమకి బట్టలు, ఆహారం అందించాలని వారంతా కోరుతున్నారు.
అన్ని కొట్టకపోయి పెద్ద పెద్ద మొద్దులు వచ్చి అన్ని కొట్టుకొని పోయినాయి. మనుషులు ఆడవాళ్ళ వాడి ఉరికినాం, భయం పుట్టి గుడ్డలు లేవు, బొక్కులు లేవు, పిల్లలు తల్లులు అంత లేకుండా ఉరికినమండి. మాకు తినడానికి బువ్వలేక రైతులు ఒక ముద్ద పెడితే తింటున్నాం, వస్తున్నాం, మళ్ళీ ఇళ్ళ పనులు చేసుకుంటున్నాం. ఏమీ లేవండి, అన్ని కొట్టుకొని పోయినాయి. మాకు అదా గతికి బతుకుతున్నామండి. మాకు బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు, ఒక ముద్ద పువ్వు వేస్తారు కానీ నీళ్ళు లేవు, కొంపలన్నీ కొట్టకపోయినాయి, బట్టలు లేవు కట్టుకోవటానికి. తల్లులు పిల్లలు ఆగం ఆగంగా అవుతున్నాం, వానకు తడిసి ఎండకి ఎండి అన్నట్టుగా అయిపోతుంది మా బతుకు. మేము ఏం చేయాలండి? ప్రభుత్వాన్ని పట్టుకొని మమ్మల్ని ఏమన్నా బువ్వ ఏమన్నా వేస్తే తిని ఉంటామండి. ఏంటంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేకపోతారు అసలుకి. మా ఇల్లులు గొడ్లు పోయి, కోళ్ళు పోయి, పనిముట్లు అన్ని పోయినాయండి, టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్నీ సంపాదించుకొని అన్ని పోయినాయండి కొట్టుకొని. మాకు ఏమీ లేకుండా అయిపోయినాయండి. మాకు మాకు అన్నీ ఇప్పుడు వండుకోవటానికి సట్లు కావాలి, కట్టుకోవటానికి బట్టలు లేవండి. మరి నష్టం ఏదన్నా మీరు పెద్దలు ఏదన్నా చేస్తే మాకు అన్ని కొట్ట
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు రోజుల నుంచి జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రాజెక్టులు నిండు కుండలను తలపిస్తున్నాయి. జిల్లాలోని గుండాల, అల్లపల్లి ఎగువన కురుస్తున్న వర్షాలకు పాల్వంచ మండలంలోని కిన్నెరసాని ప్రాజెక్టుకి భారీగా చేరిన వరద నీరు కేటీపీఎస్ ప్రాజెక్టు అధికారులు అప్రమత్తమయ్యారు. కిన్నెరసాని డ్యాం ఎనిమిది గేట్లు ఎత్తి యాభై మూడు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. ఇక డ్యాం పూర్తి స్థాయి సామర్థ్యం నాలుగు వందల ఏడు అడుగులకు గాను నాలుగు వందల నాలుగు పాయింట్ ఏడు సున్నా అడుగుల నీటి మట్టం చేరింది. ఇన్ఫ్లో యాభై ఐదు వేల మూడు వందల క్యూసెక్కులు ఉంది. ఇక యాభై మూడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయడంతో కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. భద్రాచలంలో నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరుకుంది. మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. అయితే నలభై ఎనిమిది అడుగులు దాటితే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని ముంపు గ్రామాలతో పాటు భద్రాచలం పట్టణంలోని అనేక కాలనీ ప్రజలను అప్రమత్తం చేశారు. ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ముందస్తు సహాయక చర్యలకి ఆదేశించారు జిల్లా కలెక్టర్. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో కురుస్తున్న వర్షానికి సింగరేణి వ్యాప్తంగా బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. మండల పరిధిలోని జేవీఆర్ ఓపెన్ కాస్ట్లో ఇరవై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. అలాగే కిష్టారం ఓపెన్ కాస్ట్లో ఎనిమిది వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడినట్లు అధికారులు తెలిపారు. వర్షం పూర్తిగా తగ్గుముఖం పట్టిన అనంతరం బొగ్గు ఉత్పత్తి పనులు పునః ప్రారంభిస్తామని తెలిపారు. ఎగువ గోదావరి నుంచి రెండు రోజులుగా లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండటంతో ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. మహారాష్ట్రతో పాటు నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలకు శ్రీరామ్ సాగర్ కి వరద పోటెత్తింది. ప్రాజెక్టు నీటి మట్టం పూర్తి స్థాయికి చేరడంతో ఎస్ఆర్ఎస్పీ నలభై ఒక్క గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక ఇన్ఫ్లో రెండు లక్షల ఇరవై వేల క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో లక్ష డెబ్బై ఐదు వేలుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులకు గాను ప్రస్తుతం వెయ్యి ఎనభై తొమ్మిది అడుగులకు చేరింది. నీటి సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలకు గాను డెబ్బై మూడు పాయింట్ మూడు వందల అరవై తొమ్మిది టీఎంసీలకు చేరుకుంది. అయితే గత రెండు రోజులుగా ఎస్ఆర్ఎస్పీ నీటి మట్టం గంట గంటకు పెరుగుతున్న పరిస్థితి ఏర్పడడంతో ఇన్ఫ్లో అవుట్ఫ్లోను అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. ఎగువన మహారాష్ట్రలో విష్ణుపురి, గైక్వాడ్ ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకు క్యూసెక్కుల నీటి విడుదల చేయడంతో కందుకూర్తి వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది.
దేవుడు కరుణించి రైతు కుటుంబంలో సంతోషాలను నింపాడని బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ అన్నారు. ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్తో కలిసి నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లను ఎత్తి దిగువకు నీరు విడుదల చేశారు. గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి రైతులను కాపాడాలని కోరారు పోచారం శ్రీనివాసరెడ్డి. ప్రభుత్వం మారినా పోలీసుల తీరు మారడం లేదని ఎమ్మెల్యే వీరేశం ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ ఉల్లంఘనపై స్పీకర్కు ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వంలో ఉన్న పోకడలనే పోలీసులు ఇంకా కొనసాగిస్తున్నారన్నారు. దళిత ఎమ్మెల్యేలపై మాత్రమే కాదు, ఏ ప్రజా ప్రతినిధికి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అవమానించిన పోలీసు ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
Twenty one article ninety four article nineteen ప్రకారంగా నా హక్కుల్ని, నా విధుల్ని ఆటంకపరిచి నా హక్కుల్ని హరించిన దానికి గాను నిరసనగా ఈరోజు వారిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను స్పీకర్ గారిని కోరటం జరిగింది. యాజ్ ఏ ప్రజాప్రతినిధిగా నా నియోజకవర్గ ప్రజల సమస్యల మీద నేను మాట్లాడటానికి వెళుతున్నప్పుడు నన్ను అవమానించడం ద్వారా, నన్ను ఆటంకపరచడం ద్వారా నా నియోజకవర్గాన్ని, నా నియోజకవర్గ ప్రజల్ని అవమానించినట్టుగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. కాన్స్టిట్యూషన్లో ఇచ్చినటువంటి ఈ ఆర్టికల్స్ ప్రకారంగా ప్రజాప్రతినిధిని ఐడెంటిఫై చేసి వాళ్లకు రక్షణ కల్పించి వాళ్ళను అన్ని విధాలుగా రక్షించడం కోసం మాత్రమే భారత రాజ్యాంగంలో ఈ సంబంధించినటువంటి ప్రోటోకాల్ సిస్టమ్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ ప్రోటోకాల్ని వైలెన్స్ చేయటం అనేటువంటిది ఒక వీరేశం కాదు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ ఒక్క ప్రజాప్రతినిధికి కూడా ఇట్లాంటి అవమానకరమైనటువంటి, ఇబ్బందికరమైన
ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలకు నష్టపోయిన రైతులకు పరిహారం అందే విధంగా కృషి చేస్తారని ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. పెనుగంగ నది బ్యాక్ వాటర్ వల్ల బేల మండలంలోని పలు గ్రామాలు నీట మునిగిన పంట చేన్లను పరిశీలించారు. పంటల పరిస్థితి గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులకు సరిపడ పరిహారం ఇవ్వాలని మంత్రి శ్రీధర్ బాబుని కోరడం జరిగిందని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పీఓపీ వినాయకులను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాలుష్యం చేయకుండా మట్టి వినాయకులే ప్రతిష్ఠించాలని అటు ప్రభుత్వం ఇటు పలు స్వచ్ఛంద సంస్థలు ముమ్మర ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. కానీ చాలా ప్రాంతాల్లో నేటికి కూడా పీఓపీ గణనాథులని ప్రతిష్ఠించేందుకు ఆసక్తి కనబరుచుతున్నారు. దీంతో పర్యావరణానికి జరగాల్సిన నష్టం జరిగిపోతూనే ఉంది. అయితే పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా నారాయణపేటలోని ఓ కుటుంబం ఎన్నో ఏళ్లుగా మట్టి వినాయకులను తయారు చేస్తూ అందరిలోనూ అవగాహన కల్పిస్తుంది. ఇటు మట్టి వినాయకులని ప్రతిష్ఠించాలని hmtv కూడా తమ సామాజిక బాధ్యతగా క్యాంపెయినింగ్ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే నారాయణపేట జిల్లా కేంద్రంలో మట్టి వినాయకులను తయారు చేస్తున్న ఓ కుటుంబంపై hmtv ప్రత్యేక కథనం.
నారాయణపేట జిల్లా కేంద్రంలోని చంద్రప్ప కుటుంబం గత కొన్ని సంవత్సరాలుగా మట్టి గణనాథులను తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ఇక్కడ మట్టి గణపతులను తయారు చేస్తూ ఉండటంతో పర్యావరణ ప్రేమికులు అధిక సంఖ్యలో తరలివచ్చి మట్టి గణపతులను తీసుకెళ్తున్నారు. నారాయణపేట జిల్లాతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, మండల కేంద్రాల నుంచి వచ్చి ముందుగానే ఆర్డర్స్ ఇచ్చి తమకు కావాల్సిన ఆకృతిలో మట్టి గణపతులను తయారు చేయించుకుని వినాయక ఉత్సవాలకు ప్రతిష్ఠించుకుంటున్నారు.
ఇచ్చే సందేశం ఏమంటే, అందరూ కూడా మట్టి వినాయకుల్ని ప్రతిష్ఠించి ఆ మట్టి వినాయకుని ఇరవై ఒకటి రకాల వైద్య పత్రాల ద్వారా పూజించి తిరిగి నదిలో, సముద్రంలో, బావులలో కలపడం వల్ల ఆ నీరు కలుషితం నుంచి రక్షింపబడి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాబట్టి ఈ యొక్క హిందూ సాంప్రదాయంలోని పండుగలన్నీ కూడా వైజ్ఞానికపరమైనవి, వాటి వెనుక చాలా విశేషమైన లక్ష్యం ఉంటుంది. కాబట్టి మన పండుగలన్నీ కూడా ప్రకృతిలో మమేకమై చెట్టు, నీరు, పుట్ట లాంటి వాటిని పూజిస్తూ ప్రకృతిని కాపాడే విధంగా ఉంటాయి. కాబట్టి మన యొక్క హిందూ సోదరులందరూ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇనుము, రసాయనాలతో తయారు చేసినటువంటి ఈ వినాయకుల్ని పెద్ద పెద్దగా ప్రతిష్ఠించి సమాజానికి నష్టం కలిగించకుండా, అదేవిధంగా నీటిలో ఉన్న జంతు చరాలకు, జీవచరాలకు నష్టం కలగకుండా మట్టి వినాయకుల్ని ప్రతిష్ఠించి చక్కగా పూజించి ఇరవై ఒకటి రోజు ఇరవై ఒకటి రకాల పత్రాలతో పూజించి నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ప్రజలందరి యొక్క చక్కటి ఆరోగ్యం, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. కాబట్టి ఇదే విషయాన్ని మన హిందూ ధర్మ గ్రంథాల్లో తెలియజేశారు. కాబట్టి మీరందరూ కూడా మట్టి వినాయకుని, ఆ చిన్న సైజులో ఉన్నటువంటి మట్టి వినాయకుని ప్రతిష్ఠించి పూజించి చక్కని భక్తి భావంతో ఈ యొక్క వినాయక నిమజ్జన వినాయక ఉత్సవాలను జరుపుకుంటారని నా యొక్క కోరిక.
నారాయణపేట సుభాష్ రోడ్ కుమ్మరివాడలో నివసించే చంద్రప్పకు నలుగురు సంతానం. ఆయన కులవృత్తితో పాటు బంకమట్టితో వినాయకులను తయారు చేయటం నేర్చుకున్నారు. వినాయక చవితికి మూడు నెలల ముందు నుంచే ఆయన కుటుంబం మట్టి వినాయకులను తయారు చేయటంలో నిమగ్నమవుతూ ఉంటారు. తమ తండ్రి వద్ద కుండలు చేయటంతో పాటు మట్టి వినాయకులను తయారు చేయటం నేర్చుకున్నామని చంద్రప్ప కుమారులు చెబుతున్నారు. వినాయక చవితికి కొన్ని రోజుల ముందు వచ్చిన ఆర్డర్లను తాము తయారు చేసి ఇస్తామని అంటున్నారు. విగ్రహాల తయారీపై తమ కులస్తులు కూడా చేయూతను అందిస్తున్నారని తయారీదారుడు తిరుపతయ్య తెలిపారు.
జై శ్రీ గణేశ. నా పేరు కుమారి తిరుపతి. మనం నారాయణపేట జిల్లా కుమారవాడి సుభాష్ రోడ్. మనం మట్టి వినాయకులు గత పన్నెండు సంవత్సరాల నుండి వినాయకులు తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం దగ్గర అవైలబుల్ వచ్చేసి ఫైవ్ ఫీట్ వన్ ఫీట్ నుండి టూ ట్వెల్వ్ ఫీట్ వరకు ఆర్డర్ ఇచ్చిన వారికి వివిధ ఆకృతుల్లో తయారు చేస్తున్నాం. మా దగ్గర ఫైవ్ టు ఫోర్ ఫీట్స్ ఇప్పుడు అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర మట్టి వినాయకులకు కొంచెం ఆదరణ చూపిస్తున్నారు. గత నాలుగు నెలల నుండి మనం మట్టి వినాయకులు తయారు చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన ఆకారాలు కావాలన్నప్పుడు త్రీ టు ఫోర్ మంత్స్ ముందు నుండి మీకు ఫోటోలు ఇచ్చి మాకు ఈ విధంగా కావాలని ఆర్డర్ ఫోటో ఇచ్చి మాకు బుక్ చేసినతో ఆ విధంగా తయారు చేయడం జరుగుతుంది. ఈ మట్టి వినాయకులు మా తాతగారు ప్రతి ప్రతి సంవత్సరం ఒకటి రెండు వినాయకులు తయారు చేసేవాడు. ఒక మట్టి వినాయకుల వల్ల నీటి కాలుష్యం కాకుండా ఉంటుంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వచ్చేసి వాటర్లో వేసినప్పుడు అది జల కాలుష్యం అనేది జరుగుతుంది. మట్టి వినాయకులు త్వరగా వాటర్లో వేసినప్పుడు వాటర్లో నిమజ్జనం అయిపోతుంది. ఇది నీటిలో ఉన్న జీవరాశులకు మట్టి నుండి ఏ హాని కలగదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయడం వల్ల జంతువులకు, అందులో ఉన్న జీవరాశులకు హాని కలుగుతుంది.
వినాయక ఉత్సవాలకు పీఓపీ విగ్రహాలు పెద్ద సైజులో తయారు చేస్తూ ఉంటారు. దీంతో చాలా మంది పెద్ద పెద్ద వినాయకులను ప్రతిష్ఠించాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారికి బంకమట్టితో చేసిన పెద్ద సైజు విగ్రహాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒక అడుగు నుంచి ఏడు అడుగుల వరకు గణనాథులను ఇక్కడ అందుబాటులో ఉంచారు. వినాయక విగ్రహాలను సైజును బట్టి వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయల వరకు విక్రయిస్తున్నారు. సమాజ హితం కోసం కుమ్మరన్నలు నారాయణపేట శాలివాహన సంఘంతో పాటు వినాయక ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించే ఉత్సవాలకు స్వయంగా వీరే గణపతి విగ్రహాలను తయారు చేసుకుని ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. దీంతో ఈ మట్టి విగ్రహాలకు స్థానికుల నుంచి కూడా మంచి ప్రోత్సాహం లభిస్తోంది.
మనమందరం కూడా మన పరిసరాలను రక్షించుకుందామనే లక్ష్యంతో మట్టి గణపతులనే ప్రతిష్టాపన చేద్దాం, మట్టి గణపతులనే నిమజ్జనం చేద్దాం. అందుకు సిద్ధంగా అందరినీ ఆహ్వానిస్తూ, మరియు మట్టి గణపతుల ప్రత్యేకత మరియు అవసరము ఏంటంటే, ఈరోజు మన నగరంలోనే కాదు, మన జిల్లాలో కాకుండా తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్లాస్టిక్ వ్యర్థాల పర్యవసనంగా ఎన్నో జీవాలు, మూగ జీవాలు బలైపోతున్నాయి.
ఒకవైపు కులవృత్తులకు ఆదరణ తగ్గటంతో ఇతర ప్రాంతాలకు వలస వెళుతున్నారు. కానీ కాలానికి అనుగుణంగా మనం మారితే కులవృత్తుల్లోనూ బంగారు భవిష్యత్తుందని నారాయణపేట జిల్లాకు చెందిన చంద్రప్ప కుటుంబం నిరూపిస్తోంది. కులవృత్తి ఆధారంగా మట్టి వినాయకులను తయారు చేస్తూ కులవృత్తిలో తమ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యతను చంద్రప్ప వారసులు తీసుకున్నారు. వీరి ఈ స్ఫూర్తి పలువురికి ఆదర్శంగా నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.
పెద్దమ్మ పూజ అందుకునే అధినాయకుడు గణనాథుడు వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా జరుపుకుంటున్నారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు గణనాథుడి ఉత్సవాలు పాల్గొనేందుకు ఆసక్తి చూపుతుంటారు. రంగులు, రసాయనాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలను నీటిలో నిమజ్జనం చేయడంలో జల కాలుష్యం ఏర్పడుతుంది. దీంతో పర్యావరణ పరిరక్షణకు ముప్పు వాటిల్లుతుంది. పర్యావరణం కాలుష్యం కాకుండా ఉండేందుకు మట్టి గణనాథులు తయారు చేసి ఓ స్వచ్ఛంద సంస్థ ఇస్తుంది.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో సిద్ధరామేశ్వర ఫౌండేషన్ మరియు అఖిల భారత గణేష్ సేవాదళ్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల ప్రతిమలు పంపిణీకి సిద్ధం చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం సనాతన సాంప్రదాయాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో గోమాత పేడతో గణనాథుల్ని తయారు చేస్తున్నామని, లక్ష్మీ గణనాథుల్ని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని అంటున్నారు మొరంశెట్టి రాములు. మిగతా విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
అయితే వాస్తవాన్ని కూడా వెనకటి కూడా ప్రతి ఒక్కరూ అప్పుడు పల్లెటూర్లలో చెరువులలో ఎండకపోతుండే. అప్పుడు ఆ చెరువులో మట్టి తీసుకొచ్చి ప్రతి ఒక్క రోజు ఒకరోజు ముందు విశ్వబ్రాహ్మణులతోని అంటే అవసరాలతోని కానీ వడ్లతోని కమ్మరులతోని చేయించుకొని చేసి, ఎందుకంటే పర్యావరణానికి మట్టి చెరువుల నుంచి మట్టి వస్తుంది, మళ్ళీ చెరువులకే పోతుంది. ఈ మధ్య ఏం చేసిండు, ఫస్ట్ ఆఫ్ ప్యారిస్ రసాయన దాంతో ఆడుతుంది కాబట్టి నేను రెండు వేల పద్నాలుగులో అప్పుడు మట్టి గణపతి మహాగణపతి అనే స్లోగన్తోని ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మట్టి గణపతి వాడినట్టయితే భూమాతకు కూడా మనం సేవ చేసిన భాగ్యం మనం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ భూ ఈ మట్టి గణపతి మహాగణపతి అనేది వాడాలని ఈ సందర్భం కోరుకుంటున్నాను.
రకరకాల రసాయనాలతో కూడిన రంగులు, ఇనుము, నీటిలో కరగని పదార్థాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలతో నీరు కలుషితమవుతుందంటున్నారు వినాయక భక్తులు. మిగతా విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
వినాయక నవరాత్రుల సందర్భముగా మనము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను వాడుతున్నాము. దీన్ని మన గవర్నమెంట్ వీళ్ళు ఎన్నోసార్లు చెరువులో పుడకలు తీయడం జరిగింది. దీన్ని పర్యావరణంకు ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో మట్టి గణపతులు గిట్ట శ్రీ మురశెట్టి రాములు గారు గత ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తున్నారు. ఈసారి గోమయ గణపతులను ఉచితంగా ఇస్తున్నారు. వాళ్ళు పర్యావరణాన్ని రక్షించడానికి జనాలలో ఉత్తేజం తీసుకురావడం అనే విషయంతో దీన్ని చేయడం జరుగుతున్నది. దీన్ని పత్రికాత్మకంగా మరియు మీడియా ద్వారా బయట తెలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం మట్టి వినాయకులను నెలకొల్పేలా ప్రోత్సహించేందుకు శ్రీకారం చుట్టిందని, ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడి నిమజ్జనం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరిస్తూ మున్సిపాలిటీల ఆధ్వర్యంలో మట్టి వినాయకులను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
మట్టి గణపతులు అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే బయట గణపతులు చేసిన అన్ని పొల్యూషన్ అయ్యి చెరువులలో కాలుష్యమై అవి వాటి ద్వారా అనేకమైన రోగాలు బారిన పడతారు. అందు గురించి అని మనకి ఈ మట్టి ప్లస్ గో పేడ, గోపేడతో తయారు చేసినవి, గోపేడలో యాంటీబయాటిక్ ఉంటుంది, అది సర్వ రోగాలకు పనిచేస్తుంది. ఎందుకంటే మనం గోపేడతోని ఆ వాకిళ్ళు కానీ ఇళ్ళలో కానీ బయట కానీ చల్లుకునే వాళ్ళం. ఇప్పుడు అవన్నీ రోజులు పోయినాయి ఇప్పుడు. అందు గురించి అని ఈ గోపేడతో చేసిన గణపతులు మనం వాడుకుంటే దేవునికి పుణ్యం దొరుకుతుంది. దాని ద్వారా జనాలకు కూడా ఎలాంటి అంటువ్యాధులు కూడా రాకుండా కలుగుతాయి కాబట్టి ఇవి చేయించి ఈ గత పద్నాలుగేళ్ల నుంచి చేయించి అందరికీ సేవలకు అంది అందిస్తున్న మురంశెట్టి రాములన్న టీటీడీ బోర్డు మెంబర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
పర్యావరణాన్ని కాపాడటానికి మట్టి, గోమాత పేడతో తయారు చేస్తున్న గణేష్ విగ్రహాల తయారీకి పదిహేను రోజుల సమయం పడుతుంది. సిద్దిపేటలో ఈ విగ్రహాలను ఉచితంగా అందజేస్తున్నారు. పర్యావరణాన్ని కాపాడేందుకు చేస్తున్న వీరి ప్రయత్నాన్ని స్థానికులు అభినందిస్తున్నారు.
ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.